కోడి పుంజులు కూడా వెంకట అక్కడ.
ఏందన్నా
ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి.
అవసరమైతే నేను దిగుతా.
మూడో జత రెండో జత ప్రదర్శన జరిగే సమయంలో వచ్చి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా
గౌరవనీయులు కొట్టే సైదేశ్వరరావు గారు, గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా ఇరిగెల రామకృష్ణారెడ్డి గారు గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా దేవాలయ ధర్మకర్త మేడం శ్రీనివాసరెడ్డి గారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సింగిల్ అయినా డబల్ అయితే సింగిల్ దాల్నా డబల్ దాల్ డబల్ नहीं डाल दे, डबल डालो भाई, डबल डालो भाई। अभी अभी गरम होता हाँ? इसके डबल डालो, इससे डालो भाई, गरम होता भाई।
మూడు కొబ్బరికాయలు.
బాయ్
ఇంకోటి వేసి ఉంటే కట్టండి దీని మీద.
రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. అక్కడ శ్రీనివాసరావు గారి దగ్గరకు వచ్చి కూడా శ్రీనివాసరావు గారి దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
లాక్ కట్టాలి మరి కిందికని
కడతాను, ఆగుతావా నీకు?
రెండు పళ్ళ విభాగానికి కూడా ఈ రోజు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
బ్రదర్ ఇక్కడున్న పరిస్థితుల్లో స్కోర్ కాదుగా ఏం పిన్ చేసేంత టైం లేదు బ్రదర్. ఎందుకంటే సిగ్నల్ రావట్లా, నెట్ లేదు, ఏం లేదు. ఇంకా పెట్టిన చోట అన్నట్టుంది బ్రదర్ ఏడైతే ప్రస్తుతానికైతే పరిస్థితి.
ఓకేనా నీకు?
ఇక్కడ ఉన్న పరిస్థితి అది బ్రదర్, ఎందుకంటే సిగ్నల్ లేదు, ఏం లేదు.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా గౌరవనీయులు కొట్టే శైలేశ్వరరావు గారు, గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు ఇరిగెల రామకృష్ణారెడ్డి గారు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా ఆలయ ధర్మకర్త మోడే శ్రీనివాసరెడ్డి గారు వారు ముగ్గురు కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు.
తెలియదు తెలియదు బ్రదర్ మనకు, వాళ్ళ పేరైతే రాపలేదు.
ముందుకా ఏది అట్ట అట్ట చెప్పు, నువ్వే చెప్పు వీళ్ళకి. మనకు తెలియదు, మన భాష రావట్లేక తెలుగు.
భయ్యా ఉసే ఫ్రంట్ దాలో నా కడ్డీ కడ్డీ మే కడ్డీ పే దాలో భాయ్.
కొంచెం అక్కడ దాకా కట్టన్నా, ఆ కడ్డి దాకా కట్టాలి. ఎండ కొడితే కొద్దిసేపు ఆగుతాయి.
ఇందాలే చెప్పాలి మీరు వాళ్ళకి, ముందుకు కట్టారు కదా దాన్ని వేసేట్టు, ఆ కడ్డీనే ముందు కట్టాడుగా.
అదే ఆ గడ్డ అడ్డం కట్టి లోపలికి.
అరే కడ్డీ వేసిండి, కడ్డీ లోపల వేసిండు.
ఏ బాయా
ఈవినింగ్ ఆయతో భయ్యా, ఈవినింగ్ ఆయతో ఏమంటారు ఎండని?
ఎవడికి ఎరకేడా
ఏ ఎండని ఏమంటారా?
గరమే గరం.
వాకిటి శివ గారు మా కొట్టే శైలేశ్వరరావు గారిని సత్కరిస్తున్నారు. వారి యొక్క శిర సత్కారాన్ని స్వీకరించాలి.
మధ్యలో అవసరంలో మీరు ఎక్కువ ఇబ్బంది పడవద్దు. ఆ చివరిని ఈ చివరిని పోసుకోండి. ఓకే, thank you అండి. అందరినీ కూడా వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఫోటో తీయండి. మధ్యలో నుంచోండి, లేకపోతే మధ్యలో మధ్యలో కాడికి మధ్యలో బాగుంటుంది.
ఏంది నీ ఫోన్ చార్జర్ దిగిపోతుంది, వన్కి వచ్చింది ఎవరు ఫోన్ ఎక్క అదే ఎక్కట్లే. అయ్య, ఆగు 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 వదిలే, ఎక్కమాకు ఎక్కుతుంది
అందరూ కూడా సహకరించి
ఎక్కుతుందిలే.
ఏది
పవర్ బ్యాంక్ ఇస్తా వాడుకో ఒకసేపు.
బాబు వెళ్ళాలి మీరు పిల్లలు, మీరు అసలు ఉండొద్దు ఇక్కడ, మీకు తెలియదు, మధ్యలోకి వస్తూ ఉంటారు.
ఇది రావట్లేదుగా దీనికి ఛార్జింగ్ అబ్బా పెద్ద మంచి ఎక్కుతుందిలే, ఇప్పుడే ఎక్కింది. దీని ఛార్జింగ్ బా
దాని ఛార్జింగ్ దాని కనెక్టర్ ఉంటుంది చూడండి, దాంట్లో ఆ బ్యాగ్లో పెట్టింది.
ఆడ పెట్టుకో, పాడుందేమో ఆడ బొక్కలు ఉన్నాయిగా ఆడ.
ఉన్నా లేక ఆడ బ్యాటరీలు దిగిపోతారు, మరి డేంజరస్. పోయినసారి అట్లా ఒకటి పోయింది, ఆడే పెట్టిన ఆడ పెట్టి వ్యాన్లో పెట్టిన.
మీరు ఇన్స్టాలో మెసేజ్ పెట్టండి, నేను యాడ్ చేస్తాను. కానీ
ఇందాక చిన్న బ్యాగ్ ఇచ్చిన నీకు బుడ్డలు, దాంట్లో రెండు వైర్లు ఉంటాయి, ఒక పొట్టి వైర్ ఉంటుంది దీనికి తీసుకున్నా. పక్క ప్లగ్ కూర్చోది ఉంటుంది. వీడు లుచ్చాలని వాడు ముందుకు పెట్టరా ముందుకు పెట్టరా అంటే ముందుకు పెట్టలే వాడు.
చాలే తిట్టమాకు
వాడు కొద్ది ముందు పెడితే మనకి ఇబ్బంది.
తిట్టమాకు, ఇక అయిపోయింది ఇది అయిపోయింది.
అట్లే అన్నీ అయిపోయినాక ఇక్కడ దాకా వచ్చినాం మనం. నెట్టుకొని నెట్టుకొని నన్ను నుంచి
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
టవల్ ఉంది ఒకటి దండం వేస్తున్నా ప్రాసెసర్ మీద లేస్తా నేను జాయిన్ మంచిగా. ఏందన్నా ఏం పేరన్నా మన లైవ్ పేరు చెప్పు?
మేళ్లచెరువు గిత్తలు, మేళ్లచెరువు గిత్తలు.
గిత్తలు, మేళ్లచెరువు గిత్తలు వాటి కోసం పెట్టినావా? ప్రతి ఇయరా చెప్పను.
ఏయ్, టూ త్రీ పిన్స్ దగ్గర ఉంది ఏమన్నా?